ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనలో రెండు వందల నలభై ఒక్క మంది మరణించారు. విమాన ప్రమాద ఘటనపై నిపుణులతో కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో నలభై దేశాల ప్రతినిధులు పాల్గొంటారని కేంద్ర ఆయుష్ శాఖ సహాయ మంత్రి ప్రతాప్ జాదవ్ చెప్పారు. దేశ ఆర్థిక ఆరోగ్య భద్రతలో చార్టర్డ్ అకౌంటెంట్లు కీలక పాత్ర పోషిస్తారని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై aircraft accident investigation bureau A A I B అధికారిక దర్యాప్తును ప్రారంభించింది. అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ నిర్దేశించిన నిబంధనల మేరకు దర్యాప్తు జరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు చెప్పారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేసేందుకు నిపుణులతో కూడిన ఉన్నతస్థాయి కమిటీని ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. విమాన భద్రతను బలోపేతం చేయడానికి, భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలను నివారించడానికి ఈ కమిటీ కృషి చేస్తుందని మంత్రి తెలుపుతూ,
I'm uh, totally shaken by the incident that has happened today near Ahmedabad airport. Very tragic and very, very horrific. Lot of uh, relief effort has been done already, right from Indian Army, N D R F, state police, medical departments, including aviation concerned departments. Everyone has attended immediately, the fire department. To the best of their abilities, they have been functioning here and doing the rescue operations.
కాగా నిన్న అహ్మదాబాద్ విమానాశ్రయం నుండి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం కూలిపోవడంతో లండన్కు వెళ్లే విమానంలో రెండు వందల నలభై ఒక్క మంది మరణించారని ఎయిర్ ఇండియా ధృవీకరించింది. Boeing A I one seven one విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నారని, ప్రయాణికుల్లో నూట ఇరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటిష్, ఏడుగురు పోర్చుగీస్, ఒక కెనడియన్ పౌరుడు ఉన్నారని తెలిపింది. ఈ ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా మరణించారు. విశ్వాస్ కుమార్ రమేష్ అనే ప్రయాణికుడు ఒక్కరే ఈ ప్రమాదం నుండి బయటపడ్డారని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా విమాన ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా సహాయక చర్యలపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, ఇతర ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం అమిత్ షా పాత్రికేయులతో మాట్లాడుతూ దురదృష్టకర సంఘటనతో యావత్ దేశం దిగ్భ్రాంతికి గురైందని, ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు దేశ పౌరులందరూ సంఘీభావం తెలుపుతున్నారని అన్నారు. ఈ సంఘటనకు కారణాన్ని తెలుసుకోవడానికి పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఇప్పటికే అధికారిక దర్యాప్తు ప్రారంభించిందని ఆయన పేర్కొంటూ,
आज दोपहर को एयर इंडिया की फ्लाइट संख्या ए आई एक सौ दुर्घटनाग्रस्त हुई और कई पैसेंजर इसके अंदर हताहत होने की संभावनाएं हैं। सबसे पहले मैं भारत सरकार, गुजरात सरकार, जो लोग हताहत हुए हैं, इनके परिजनों के प्रति गहरी संवेदना व्यक्त करता हूं।
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొనే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో నలభై దేశాల ప్రతినిధులు పాల్గొంటారని కేంద్ర ఆయుష్ శాఖ సహాయ మంత్రి ప్రతాప్ జాదవ్ చెప్పారు. ఢిల్లీలో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ నలభై ఐదు నిమిషాల పాటు యోగా కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. యోగా దినోత్సవంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని కేంద్ర మంత్రి తెలుపుతూ,
इस वर्ष का अंतर्राष्ट्रीय योग दिवस का मुख्य कार्यक्रम इक्कीस जून दो हज़ार पच्चीस को विशाखापत्तनम, आंध्र प्रदेश में आयोजित किया जा रहा है। मुझे आपको यह बताते हुए बहुत खुशी है कि हमारी सरकार के सहयोगी आंध्र प्रदेश के माननीय मुख्यमंत्री श्री चंद्रबाबू नायडू गारू के नेतृत्व में राज्य सरकार ने इस अवसर के लिए बहुत ही महत्वाकांक्षी योजनाएं बनाई हैं। आंध्र प्रदेश सरकार ने योग आंध्रा अभियान शुरू किया है।
దేశ ఆర్థిక ఆరోగ్య భద్రతలో చార్టర్డ్ అకౌంటెంట్లు సీఏలు కీలక పాత్ర పోషిస్తారని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. Institute of Chartered Accountants of India I C A I Hyderabad శాఖ ఆధ్వర్యంలో నిన్న మాదాపూర్లో సీఏ విద్యార్థుల జాతీయ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉత్తీర్ణత సాధిస్తున్న సీఏ విద్యార్థుల్లోనూ తెలంగాణ ముందంజలో నిలుస్తోందని అన్నారు. వ్యాపార సంస్కరణలు, అంకుర సంస్థలకు ప్రజా ఆర్థిక వ్యవస్థల బలోపేతం వంటి అంశాల్లో సీఏల పాత్ర కీలకమని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పదకొండేళ్ల పాలనలో ప్రజలకు ఆర్థిక భద్రత కల్పించిందని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ తెలిపారు. కాకినాడలో పదకొండేళ్ల పాలనపై నిర్వహించిన నిపుణుల సదస్సులో కేంద్ర మంత్రి పాల్గొని మాట్లాడుతూ ప్రధానమంత్రి దేశ రక్షణ రంగంలో అనేక మార్పులు తీసుకువచ్చారని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ముప్పై నాలుగు లక్షల కోట్లు కేటాయించారని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవ సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా ఈ ఉదయం ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా collector doctor G Lakshmisha, Akashvani head of office M Someswararao, C B C additional director Rajendra Chowdary, ప్రాంతీయ వార్తా విభాగాధిపతి శ్రీసాయి వెంపాటితో పాటు పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొని యోగాసనాలు వేశారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరంలో ఏడు కోట్ల రూపాయలతో నిర్మించనున్న క్రీడా మైదానానికి మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అభివృద్ధితో పాటు సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ అనేక పథకాలు అమలు చేశామని ఈ సందర్భంగా మంత్రి తెలియజేస్తూ,
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో అనేక విజయాలను సాధించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు.
తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తోందని పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు అన్నారు. హైదరాబాద్లో భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ గ్రీన్కో సంస్థ ఆధ్వర్యంలో నిన్న నిర్వహించిన పద్నాలుగవ గ్రీన్కో సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్లీన్ అండ్ గ్రీన్ పాలసీ రెండు వేల ఇరవై ఐదు ద్వారా రెండు వేల ముప్పై నాటికి ఇరవై వేల మెగావాట్ల పునరుత్పాదక విద్యుత్ లక్ష్యం సాధించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పారు. ఇందిరా సోలార్ జల్ వికాస్ పథకాన్ని పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో అమలు చేయడం ద్వారా ఆరు లక్షల ఎకరాలకు సౌరశక్తితో నడిచే నీటిపారుదల వ్యవస్థను రూపొందిస్తామని మంత్రి వివరించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది.
తెలంగాణలోని పలు జిల్లాల్లో రానున్న మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. మే పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు నిర్వహించిన ఈ పరీక్ష ఫలితాలను అధికారులు గత సాయంత్రం విడుదల చేశారు. మొత్తం లక్షా ఇరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు పరీక్ష రాయగా డెబ్బై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం ఉత్తీర్ణత నమోదైందని అధికారులు తెలిపారు. బాలుర్లో డెబ్బై మూడు పాయింట్ ఐదు ఐదు శాతం, బాలికల్లో ఎనభై పాయింట్ ఒకటి శాతం ఉత్తీర్ణత నమోదైనట్టు తెలిపారు. విద్యార్థులు జూన్ పదమూడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. రీకౌంటింగ్కు ఒక్కో సబ్జెక్టుకు ఐదు వందల రూపాయలు, రీవెరిఫికేషన్కు వెయ్యి రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. ఉత్తమ విద్యా నైపుణ్యాల కోసం నూతన విధానాన్ని రూపొందిస్తున్నామని తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ములుగు జిల్లాలో ఏటూరు నాగారంలోని జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, ఏకరూప దుస్తులను మంత్రి అందజేశారు. అనంతరం మాట్లాడుతూ విద్యారంగానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని అన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనలో రెండు వందల నలభై ఒక్క మంది మరణించారు. విమాన ప్రమాద ఘటనపై నిపుణులతో కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో నలభై దేశాల ప్రతినిధులు పాల్గొంటారని కేంద్ర ఆయుష్ శాఖ సహాయ మంత్రి ప్రతాప్ జాదవ్ చెప్పారు. దేశ ఆర్థిక ఆరోగ్య భద్రతలో చార్టర్డ్ అకౌంటెంట్లు కీలక పాత్ర పోషిస్తారని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.